మిథునను వదిలేసి వెళ్లిపోమని దేవాతో మామ చెప్పడం, దేవా మామకి సర్ది చెప్పాలని ప్రయత్నించడం, చివరికి దేవా మాటివ్వడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. మిథునకు ఈ పరిస్థితి రావడానికి కారణం నువ్వే అని హరివర్ధన్ దేవాతో అంటాడు. పోలీసుల ఎంక్వైరీలో నీ శత్రువులే ఇదంతా చేశారు అని ఏడుస్తూ చెప్తాడు. రౌడీ అయినా సరే నీకంటే మంచి భర్త తనకు దొరకడని నాతో చెప్పింది, నిరూపిస్తానన్నది, నిరూపించింది కూడా. నువ్వు రౌడీ అయినా సరే గొప్పోడివి, మంచి గుణాలున్నవాడివి, అన్నిటికంటే ముఖ్యంగా తనను జాగ్రత్తగా చూసుకున్నావు. ఈ విషయాలన్నింటిలో నీ మీద నాకు నమ్మకం ఉంది. కానీ నీ కారణంగానే నా కూతురి ప్రాణాలకు ప్రమాదం ఉందనే భయం ప్రతి క్షణం నన్ను వెంటాడింది. అందుకే నువ్వు నా కూతురికి భర్తగా సరిపోతావా లేదా అని నాలో నేను చాలా మానసిక సంఘర్షణ అనుభవించాను. అయినా సరే నా కూతురు నువ్వే సర్వస్వం అని నమ్మింది కాబట్టి తన సంతోషం కోసం నా భయం కాస్త పక్కన పెట్టాలి అనుకున్నాను. కానీ ఇప్పుడు నా భయమే నిజమయ్యింది కదా. నీ కారణంగా నా కూతురికి చావుతో పోరాడే పరిస్థితి వచ్చింది. ఆ రోజు కిడ్నాప్, ఈ రోజు ఇది. ప్రతిసారి ఇలా అయితే ఎలా నమ్మకం వస్తుంది? కూతుర్ని పోషించలేని చేతకాని వెధవైనా సరే ఏ తండ్రైనా భరిస్తాడు. కాని కూతురి ప్రాణాలు పోతాయని తెలిసి అలాంటి వాడి దగ్గర కూతుర్ని ఉంచాలనుకోరు. దేవా, ఇప్పటి వరకు నిన్ను బెదిరించాను, కాని ఇప్పుడు కూతురే పంచప్రాణాలుగా బ్రతుకుతున్న ఒక తండ్రిగా వేడుకుంటున్నాను, దండం పెట్టి బ్రతిమలాడుతున్నాను. వెళ్ళిపోదేవా, నువ్వెళ్ళిపో, నా కూతురి జీవితం నుంచి వెళ్ళిపోదేవా, ప్లీజ్ దేవా, నీ కాళ్లు పట్టుకుంటాను, నా కూతుర్ని ప్రాణాలతో ఉండనివ్వు. నువ్వు పక్కనుంటే అది ప్రాణాలతో బ్రతకదు, బ్రతకదు దేవా అని చాలా ఏడుస్తూ అక్కడే కూర్చుండిపోతాడు. హరివర్ధన్ దగ్గరికెళ్లి కూర్చుని, సార్, ఈ విషయం గురించి నేను మీతో ఎప్పుడూ మాట్లాడలేదు. ఇప్పుడు మాట్లాడకపోతే నా జీవితమై కోల్పోతాను సార్. మీ బాధ నాకు అర్థమైంది, నా బాధ కూడా అర్థం చేసుకోండి. మిథునను నేను ఎంత దూరం చేసుకోవాలి అనుకుంటే అంత దగ్గరయ్యాను అని నాకు ఇప్పుడే అర్థమైంది. మిథున రాకముందు నా లైఫ్కే అర్థం లేదు, అసలు నా జీవితానికే అర్థం లేదు. కానీ ఇప్పుడు నా జీవితానికి అర్థం వచ్చింది. చెప్పాలంటే నా జీవితంలో తన జ్ఞాపకాలు తప్ప నాకింకేమీ గుర్తులేవు సార్. మన కోసం ప్రాణమిచ్చేవారు కేవలం ఒక్కరే ఉంటారని మా అమ్మ ఎప్పుడూ చెప్తుంది. మిథునను కోల్పోయి నన్ను నేను కోల్పోలేను సార్. నా కోసం ప్రాణమిచ్చేంత ప్రేమ మిథునకు మాత్రమే ఉంది. మిథున ప్రేమకు తల వంచాను, తనని ప్రేమించకుండా ఉండలేకపోయాను. మరి అంతలా ప్రేమించిన మిథునను నేను వదులుకోలేను కదా సార్ అని దీనంగా అంటాడు దేవా. కాని నువ్వు మిథునను వదిలేసి వెళ్లకపోతే తను నీ కారణంగా ఏ క్షణమైనా ప్రాణం వదిలేస్తుంది అనంటాడు హరివర్ధన్ ఆవేదనగా. లేదు సార్, నా మిథునకు అలాంటి పరిస్థితి నేను రానివ్వను, నా ప్రాణం అడ్డేసి కాపాడుకుంటాను సార్ అంటాడు దేవా నమ్మకంగా. ఇప్పుడు కాపాడగలిగావా? ఒకవేళ నా కూతురు చనిపోయుంటే ఏంటి పరిస్థితి? నా కూతుర్ని నువ్వు నాకు తెచ్చిచ్చేవాడివా? మా కడుపు కోత తీర్చేవాడివా?
నీకు తన మీద ప్రేమ లేదు అనడం లేదు, కానీ దయచేసి మా బాధను అర్థం చేసుకో. ఈ క్షణమే నా కూతుర్ను వదిలేసి వెళ్ళిపోదేవా, ప్లీజ్ వెళ్ళిపో అని బ్రతిమలాడతాడు హర్షవర్ధన్. సార్, మిథునను వదిలేసి వెళ్ళు అన్న మాట వింటుంటే నాకు ప్రాణం పోయినట్లే ఉంది. అలాంటిది నేను తనని వదిలేసి ఉండగలనా అంటాడు దేవా. నువ్వు ఉంటే మిథున ప్రాణాలే పోతాయి దేవా అంటాడు హరివర్ధన్. సార్ సార్, మిథునకు ఏం కాకుండా కంటికి రెప్పలా కాపాడుకుంటా, ఒక్క అవకాశం ఇవ్వండి సార్ అని బ్రతిమలాడుకుంటాడు దేవా. నీకు అవకాశం ఇవ్వడమంటే నా కూతురి ప్రాణాలను నీ చేతిలో పెట్టడమే అని కాస్త కోపంగా అంటాడు హరివర్ధన్. అయ్యో అలా కాదు సార్, మిథున దూరమైతే నేను కూడా బ్రతకలేను సార్. నాకు తెలియకుండానే మిథునను నేను అంతలా ప్రేమించేశాను. నేను దూరమైనా కూడా మిథున బ్రతకలేదు సార్, అర్థం చేసుకోండి అంటాడు దేవా. నీ ప్రేమ తనకు కావాలన్నా, తన ప్రేమ నీకు కావాలన్నా మిథున బ్రతికుండాలి కదా. మిథున లేకపోతే మీ ప్రేమ ఎలా బ్రతుకుతుంది? దయచేసి మిథునను బ్రతకనివ్వు అంటూ కాస్త కోపం బాధ కలిసినట్టుగా మాట్లాడతాడు హరివర్ధన్. నా వల్ల కాదు సార్, మిథున లేకుండా బ్రతకడం నా వల్ల కాదు. మిథుని నా ప్రాణమైనప్పుడు నా ప్రాణం వదిలేసి నేనెలా వెళ్ళిపోతాను సార్, దయచేసి అర్థం చేసుకోండి సార్ అంటూ దేవా కూడా కాస్త పట్టుదలగా మాట్లాడతాడు. మిథునను నువ్వు ప్రాణంగా ప్రేమిస్తున్న మాట నిజమే అయితే నువ్విక్కడి నుంచి ఇంకేం మాట్లాడకుండా వెళ్ళిపోవాలి. నిజమైన ప్రేమ ఎప్పుడూ బలి కోరదు. నువ్వు చెప్పినట్లు నువ్వు మిథునను నిజంగా ప్రేమిస్తే ఇంకెప్పుడు నా కూతుర్ని కన్నెత్తి చూడకు. అలా కాదని నువ్వు ఇక్కడే ఉంటే నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలే, నా కూతుర్ని బలి తీసుకోవాలి అనుకుంటున్నట్లే అని సెంటిమెంటల్గా మాట్లాడతాడు హరివర్ధన్. అక్కడికక్కడే కుప్పకూలిపోయి, నాకు ప్రేమించడం మాత్రమే తెలుసు, మోసం చేయడం తెలీదు. నాకు మిథుని మీద ఉన్న ప్రేమ చాలా స్వచ్ఛమైంది సార్. నా ప్రేమ ఎంత స్వచ్ఛమైందో చెప్పడానికి నా కన్నీళ్లే సాక్ష్యం సార్. మిథున మీద నాకున్న ప్రేమని మీరు అనుమానించారు. అందుకే మిథునను వదిలేసి వెళ్ళిపోమని అంటే నా ప్రాణం వదిలేసి పోవడమే. నా ప్రేమ స్వచ్ఛమైందని మీకు నిరూపించడానికి ప్రాణం పోతున్న బాధ ఉన్నా సరే మిథునను వదిలేసి వెళ్ళిపోతున్నాను అని దేవా ఉక్కిరి బిక్కిరై ఏడుస్తాడు. మళ్లీ నువ్వు నా కూతురి జీవితంలోకి తిరిగి రావని నమ్మడమెలా దేవా అనంటాడు హరివర్ధన్. చెప్పాను కదా సార్, నాకు ప్రేమించడమే తెలుసు, మోసం చేయడం తెలీదు. మీ నమ్మకం కోసం మిథున సాక్షిగా మీకు మాటిస్తున్నా. మిథున మీద ప్రేమ నాలోనే దాచుకుని నేను నరకం అనుభవిస్తాను, కాని మిథున జీవితంలోకి రాను అని చేతిలో చెయ్యి వేసి ఒట్టు వేస్తాడు. మిథున పక్కనే కూర్చుని ఏడుస్తాడు. మిథునను స్పర్శించాలి అనుకున్నా ప్రయత్నించి తాకకుండా ఆగిపోతాడు. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోయింది.